Welcome to channel five.
నిన్నటి నుంచి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్స్ తీస్తూ ఉన్నారు. సహజంగా స్కూల్స్ తీసేటప్పుడు విద్యార్థులు కొద్దిగా కంగారు పడుతుంటారు. ఇన్ని రోజులు సెలవులు సెలవుల్లో ఉన్నాము, ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోవాలని కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మనం చూసినట్టయితే పిల్లల కంటే కూడా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకనంటే రేపు స్కూల్లో మనం పోతే ఫీజులు ఏమాత్రంలో వాళ్ళు వసూలు చేస్తారో అని ఒక భయంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అక్కడ ఎంత మాత్రం ఫీజులు ఉంటాయో అనే తలుచుకుంటేనే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ గుండె జారి గందరగోళం అవుతున్నటువంటి స్థితి ఉంది. అందుకని స్కూళ్ళల్లో, ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ అనేది విచ్చలవిడిగా కొనసాగుతూ ఉంది. ఫీజుల నియంత్రణ లేదు. అధికారులు చట్టాలు చేసినప్పటికి కూడా ఆ చట్టాలు ఎక్కడ అమలు కావడం లేదు. జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ ఎవరు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి పరిశీలించడం లేదు. ఎంత ఫీజులు వసూలు చేయడంలో వసూలు చేస్తున్నారో ఎవరికి తెలియనటువంటి స్థితి ఉంది. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే ఒక మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ ఫీజులు వసూలు చేయాలంటే ఆ స్కూల్ యొక్క యాజమాన్యము, ఆ స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ, ఆర్డీఓ వీళ్ళందరితో ఒక కమిటీ వేసి ఈ పరిధిలో ఎంత మాత్రం ఫీజులు ఉండాలి, ఇక్కడ ప్రజల యొక్క సగటు ఖర్చు ఎంత ఉంటా ఉందని చెప్పి అంచనా వేసి అక్కడ ఫీజులు నిర్ణయించాలి. ఆ నిర్ణయించినటువంటి ఫీజుల్ని వాళ్ళ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. కానీ మన కావలి నియోజకవర్గంలో చూస్తే ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎంత మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారో ఎటువంటి డిస్ప్లే చేయడం లేదు, బోర్డుల మీద వేయడం లేదు. ఏ విద్యాశాఖ అధికారి కూడా అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇట్లా ఒక ఫీజులకు సంబంధించినటువంటి ఒక గవర్నింగ్ బాడీ ఉంది కదా, దాని ప్రకారం మీరు ఎందుకు వసూలు చేయట్లేదని అడగడం వల్ల దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫీజులు దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళు సంవత్సరం మొత్తం సేవింగ్స్ మొత్తం కూడా ఈ ఒక్క నెలలోనే స్కూళ్ళకి దారిపోస్తున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే దానికి రెట్టింపు బుక్స్ పేరుతోటి, నోట్బుక్ల పేరుతోటి, అట్లనే డ్రెస్సుల పేరుతోటి, టైల పేరుతోటి, షూస్ పేరుతోటి ఫీజు కంటే అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చట్టం చాలా క్లియర్గా చెప్పింది, మీరు బుక్స్ పేరుతో కానీ, బ్యాగుల పేరుతో కానీ, బట్టల పేరుతో కానీ ఇట్లా ఫీజులు వసూలు చేయకూడదనే చట్టం ఉన్నప్పటికి కూడా దాన్ని వ్యతిరేకించి దాన్ని ఇగ్నోర్ చేసి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఈ రూపేణా డబ్బులు వసూలు చేస్తాం. ఇది కాకుండా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏ ఫెస్టివల్ వచ్చినా, అది వినాయక చవితి వచ్చినా, దసరా వచ్చినా, ఇంకోటి వచ్చినా, ప్రతి ఫెస్టివల్కు కూడా విద్యార్థి దగ్గర నుంచి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు దాకా వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క స్కూల్లో ఐదు ఆరు వందల మంది ఉంటున్నారు. ఐదు ఆరు వందల మందికి మీరు రెండు వందల రూపాయలు, వంద రూపాయలు లెక్కేసినా కానీ దాదాపు ఐదు వేలలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. ఇవి కాకుండా ఫేర్వెల్ ఫంక్షన్లు జరుగుతాయి. ఈ ఫేర్ ఫేర్వెల్ ఫంక్షన్లకు కూడా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి దుస్థితి ఉంది. అదే ఆ ఆ ఫేర్వెల్ ఫంక్షన్లో ఒకవేళ ఏదైనా డ్యాన్సులు వేస్తుంటే డ్యాన్సులు నేర్పినందుకు డబ్బులు, అట్లనే దానికి సంబంధించినటువంటి కాస్ట్యూమ్స్ కావాల్సినటువంటి దానికి డబ్బులు, ఇట్లా విచ్చలవిడిగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ విద్యా సంస్థలు నిలువు దోపిడీ చేస్తున్నాయి. దీని మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు, ఆర్డీఓ స్థాయి అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి ఫీజుల స్ట్రక్చర్ని నియంత్రించాలని మేము కోరుతాము. ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ ఆఫ్ ఏపీ అని వేసుకుంటా ఉన్నారు. మరి గవర్నమెంట్ గుర్తింపు పొందినటువంటి ఆ ప్రైవేట్ స్కూళ్ళలో గవర్నమెంట్ యొక్క చట్టాలు అమలవుతాయా లేదా, గవర్నమెంట్ యొక్క జీవోలు అమలవుతాయా లేదా, ఈ జీవోలన్నింటిని కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఇగ్నోర్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా సరే ఈ ఫీజుల నియంత్రణ కోసం ఏదైతే చట్టాలని వాటిని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.